కార్తీక మాసం కార్తీక పురాణంలో 9వ అధ్యాయం. యమదూత సంభాషణము, విష్ణుదూతోక్తి, అజామిలుని విని విముక్తి. అజామిలునికి విముక్తి ఎలా కలిగిందని ఈ విష్ణుదూతలు యమదూతలు సంభాషించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు అనమాట. అప్పుడు దానిలోని సంభాషణ ఈ 9వ అధ్యాయంలో ఉంది. విష్ణుదూతలు అడిగిరి, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండను ఎవడు తగినవాడు? పుణ్యమనగా ఏమి? పాతకమనగా ఏమి? ఈ విషయములన్నిటినీ మాకు చెప్పుము. ఇట్లని విష్ణుదూతలు అడగగా యమదూతలు ఇట్లు పలికిరి. ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పుణ్యపాపములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యములతో విచారించి పాపములను చేసిన వారిని దండింతుము. అందుకని సూర్యుడు చంద్రుడు ఎవరు మనం చూస్తలేదు కానీ అనుకోకూడదు. ఎప్పుడు ఈ పంచభూతాలు మనల్ని గమనిస్తూనే ఉంటాయి. అదే వీళ్ళే సాక్షులు అనమాట. వాళ్ళ సాక్ష్యాలు విని అప్పుడు మనం పాపం చేసామా పుణ్యం చేసామా అని మనల్ని దండిస్తారంట. వేద మార్గమును వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడైన వానిని మేము దండింతుము. బ్రాహ్మణుని, గురువును, రోగిని పాదముల చేత తన్నువాడును, తల్లిదండ్రులతో కలహించువాడును అయిన వారిని మేము దండింతుము. నిత్యము అబద్ధమాడుచు జంతువులను చంపుచు కులాచారమును వదిలిన వారిని మేము దండింతుము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకొను వానిని, డాంబికుని దయాశాంతులు లేని వానిని, పాపకర్మల దాసుప్తులైన వారిని మేము దండింతుము. పరుని భార్యతో క్రీడించువానిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యమును చెప్పువానిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకొను వానిని, మిత్రదోహిని, ఉపకారమును మరిచిన వానిని, అపకారమును చేయువానిని మేము దండింతుము. వివాహము చెరచువానిని, ఇతరుల సంపత్తులను చూచి అసూయపడువానిని మేము దండింతుము. పరుల సంతానమును చూచి దుఃఖించువానిని, కన్యాశుల్కముల చేత జీవించువాని, ఈయన వడ్డీతో జీవించువాణ్ణి మేము దండింతుము. చెరువును, నూతిని, చిన్న కాలువలను నిర్మించు వ్యాపారమును మార్పించు వానిని, నిర్మితములైన వాటిని చెరుచువానిని మేము దండింతుము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడిచిన వానిని, నిత్యకర్మను వదిలిన వానిని మేము దండింతుము.
పరపాక పరిత్యాగిని, పరిపాకరతుని, పితృశేషాన్నమును భుజించు వానిని మేము దండింతుము. పరపాక పరిత్యాగి అనగా తాను వండిన అన్నములో ఇతరులకు ఎంత మాత్రమును పెట్టక తానే అంతయు భుజించువాడు. పితృశేషాన్న భోక్త అనగా శ్రద్ధాభోక్తలు భుజించిన తరువాత మిగిలిన అన్నమును భుజించువాడు. ఇతరుడు దానము చేయు సమయాన ఇవ్వవద్దు అని పలుకువారిని, యాచించిన బ్రాహ్మణునికి ఇవ్వని వానిని, తన్ను శరణుజొచ్చు వానిని చంపువానిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందనమును విడుచువానిని, నిత్యము బ్రాహ్మణ నిందకుని, బ్రాహ్మణ హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములు చేయు మానవులు యమలోకమందుండు మాచేత యాతనలు పొందుదురు. ఆ అజామిళుడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసి సంఘలోనుడై పుట్టినది మొదలు చచ్చు వరకు పాపములను చేసినాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితి లేదు. ఇట్టి విప్రాధముడు మీ విష్ణులోకములను ఎట్లు అర్హుడగును? ఈ ప్రకారముగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునగువతో వికసించిన ముఖ పద్మములు గలవారై మేఘ సమాన గంభీర ధ్వనితో ఇట్లనిరి: ఏమి ఆశ్చర్యము! మీరెంత మూఢులు! ధర్మ మర్యాదను మేము చెప్పెదము, సావధానముగా వినుడు. దుస్సంగమును విడుచువాడు, సత్సంగము ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనమును చేయువాడు యమదండార్హుడుగాడు, యమదండానికి అర్హుడు గాడు. స్నాన సంధ్యావందనములు ఆచరించువాడును, జప హోమములను ఆచరించువాడును, సర్వభూతములయందు దయవంతుడును యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయ దోషరహితుడై జపాగ్ని హోత్రమును చేయుచు కర్మఫలములను బ్రహ్మయందుంచువాడు యమదండార్హుడు కాడు. కర్తభోక్త ద్వాతులను సుగుణ పరమేశ్వరుని యందు స్థాపించి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను అనుసరించుటచే తాత్పర్యముగా గలవాడు యమమందిరానికి వెళ్ళడు. అన్నదానం ఆచరించువాడును, జలదాతయు, గోదానకర్తయు, వృషోత్సర్గకర్తయు యమలోకమును పొందడు. వృషోత్సర్గము అనగా ఆబోతును అచ్చుపోసి వదులుట. విద్యను గోరిన వానికి విద్యాదానము ఆచరించువాడును పరోపకార మందాసక్తి గలవాడును యమలోకమును పొందరు. హరిని భుజించువాడును, హరిని పూజించువాడును, హరినామమును జపించువాడును, వివాహములను ఉపనయనములను చేయువాడును యమలోకమును పొందరు. మార్గమధ్యమందు మండపములు కట్టించువాడును, క్రీడాస్థానములను కట్టించువాడును, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారము చేయించువాడును యమలోకమును పొందడు. నిత్యము సాలగ్రామార్చనము ఆచరించి ఆ తీర్థమును పానము చేసి దానికి వందనము ఆచరించువాడు యమలోకమును పొందడు. తులసి కాష్ట మాలికను మెడయందు ధరించి హరిని పూజించువాడును సాలగ్రామమును పూజించువాడును యమలోకమును పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించుచున్నను గృహమందుంచుకొన్నను యమలోకమును పొందడు. సూర్యుడు మేష తుల మకర సంక్రాంతుల ఎందుండగా ప్రాతస్నానమాచరించువాడు యమలోకమును పొందరు. రుద్రాక్షమాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమలోకమును పొందడు. నిత్యము అచ్యుత గోవింద అనంత కృష్ణ నారాయణ ఓ రామ అని హరినామ సంకీర్తన ఆచరించువాడు యమలోకమును పొందడు. కాశీయందు మణికర్ణికా ఘట్టమందు హరిస్మరణ చేయుచు మృతి నొందిన ఎడల వాడు సర్వ పాపములను చేసిన వాడైనా కూడా యమలోకమును పొందరు. దొంగ, కళ్ళు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంతకుడు, గురు భార్యారతుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులగుదురు. మహిమను తెలుసుకొని గాని తెలియక గాని మరణకాలమున హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ముల అయినను ముక్తులగుదురు. పడినప్పుడును, తొట్రుపాటు పొందినప్పుడును, కొట్టబడినప్పుడును, జరాదుల చేత పీడింపబడినప్పుడును, శస్త్ర వ్యసనముల చేత పీడింపబడినప్పుడును, వశము కానప్పుడును హరి హరి అని అన్న ఎడల యమయాతన పొందడు. అనేక జన్మలలో సంపాదించబడి ప్రాయశ్చిత్తములు లేక కొండల వలె పెరిగియున్న పాపములన్నీ భూమి యందు గాని స్వర్గమందు గాని హరినామ సంకీర్తన చేత నశించును. మరణావస్థలో ఉన్నవాడు హరినామ స్మరణ చేసిన ఎడల వాని పాపములన్నీ అగ్నిలో నుంచిన దూది వలె నశించును. విష్ణుదూతలు ఇట్లు యమదూతలతో పలికిరి. అజామిళుని యమదూతల వలన విడిపించిరి. తరువాత అజామిళుడు విష్ణుదూతలకు నమస్కారము చేసి, మీ దర్శనము వలన నేను తరించితిని అనెను. తరువాత విష్ణుదూతలు వైకుంఠమునకు పోయిరి. తరువాత అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదమును విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయెను! మీ దర్శనమును వలన నేను తరించితిను. తరువాత విష్ణుదూతలు వైకుంఠమునకు పోయిరి. తరువాత అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదమును విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయెను! ఆత్మహితము చేసుకొనలేక పోతిని గదా! చీచీ నా బ్రతుకు సజ్జన నిందితమాయెను గదా! పతివ్రత అయిన భార్యను వదిలేసి కళ్ళు ద్రాగెడి ఈ దాసి భార్యను స్వీకరించితిని గదా! వృద్ధులు నాకంటే వేరే దిక్కులేని వారును పుణ్యాత్ములు అయిన మాతాపితరులను నీచుడైన విడిచితిని గదా! అయ్యో ఎంత కష్టము! ధర్మమును చెరచువారు కాముకులు నిరంతర అనుభవించెడి నరకమందిప్పుడు నేను నిశ్చయముగా పడిన వాడను. ఇదేమి ఆశ్చర్యము! ఇది స్వప్నమా? ఆ నల్ల కత్తులను ధరించిన యమభటులు ఎట్లు పోయిరి? నేను పూర్వజన్మమందు పుణ్యమాచరించని వాడని, ఇది నిజము. అట్లు గానిచో దాసీపతినైన నాకు మరణకాలమందు హరిస్మృతి ఎట్లు కలుగును? నా జిహ్వ హరినామము ఎట్లు గ్రహించును? పాపాత్ముడనైన నేనెక్కడ? అంత్యకాలమంది స్మృతి ఎక్కడ? సిగ్గు విడిచి బ్రాహ్మణులను చంపు నేనెక్కడ? మంగళకరమైన నారాయణ నామం ఎక్కడ? అజామిళుడిట్లు విచారించి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రియుడై కొంతకాలముండి సాయుజ్యముక్తిని పొందెను. కాబట్టి నారాయణ నామకీర్తన గావించువారు సమస్త పాప విముక్తులై వైకుంఠలోకమును పొందుదురు. ఇందుకు సందేహము లేదు. ఇంతటితో కార్తీక పురాణంలో 9వ అధ్యాయం సమాప్తం.